యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశల్లా.
సీసీ రోడ్ల దగ్గర దొంగ ఫోటోలు దిగి, పీటీ రోడ్ల దగ్గర దొంగ నాటకాలాడి మేం తెచ్చాం మేమే తెచ్చామని విర్ర వీతలుగినరు. అసెంబ్లీలో గళమెత్తి ఆ సీసీ రోడ్లను, పీటీ రోడ్లను ఈ రోజు ప్రతి వార్డులో జరుగుతున్న అభివృద్ధిని తీసుకొచ్చిన మగాడు మనగాడు మన కళ్ళ ముందట్టున్నాడు. దీనికి ఇంకో సాక్ష్యం, ఈ రోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంకాపూర్ లో అంత పెద్ద ముప్పై ఎకరాల స్థలంలో పెడతానని అన్న వాగ్దానం చేసిండు. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ ని మెడలు వంచి ఈ రోజు ఈ రోజు సాక్షాత్తు అదే ముఖ్యమంత్రిని మెడలు వంచి నిజామాబాద్ వచ్చి ఈ రోజు శిలాఫలకం ఓపెన్ చేస్తే శిలాఫలకంలో ఉన్న పేరు ఎవరిదిరా? ఇక్కడ ఉన్న తిరుగుతున్న ఈ తెల్లదా ఆ పాత పోయిన నల్లడిదా? సాక్షాత్తు రాకేష్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఇంటిగ్రేటెడ్ స్కూల్ అది ఇవాళ సాక్ష్యం. మెడలు వంచే తత్వం, పట్టుబడ పట్టుదలతో ముందుకు పోయే తత్వం, అభివృద్ధి చేసే తత్వం శ్రీ పైడి రాకేష్ రెడ్డి గారి సొంతం. అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
జర నన్ను పక్క ఊరు అయ్యా, ఇంకా చాలా పనులు నేను చేసేది. ఇప్పుడే పోయింది మనం ఇంతగానము, నేను కూడా ఎటుగా ఎటు అయిపోతా పెద్దగా. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా ఇక రానే వచ్చారు. ఒక ఐదు నిమిషాలు సైలెన్స్ ఉండు, మీరు సైలెన్స్ ఉంటేనే పది నిమిషాలు మాట్లాడిపోతాం. మీ ఇంట్లోకి మీరు పోరు, మా ఇంటికి మేము పోతాం. రానే వచ్చినాం ఇక. కాబట్టి ఈరోజు ఆర్మూరు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా జరుగుతున్న ధర్మానికి అధర్మానికి, కబ్జా కోరులకు, మరి నిజాయితీ పరులు అయిన ఒక భారతీయ జనతా పార్టీకి, అందరినీ ముంచిన కాంగ్రెస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీ అందరి మంచి కోరే భారతీయ జనతా పార్టీకి మీరు విచ్చేసిన అక్కా చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, మరి ముఖ్యంగా నన్ను రెండు సంవత్సరాల కింద మీ చేతులతోని కమలానికి గుర్తించి మంచి మెజార్టీ ఇచ్చి నన్ను శాసనసభ్యుడిగా అసెంబ్లీకి పంపిన మీ అందరికీ మళ్ళొకసారి పాదాభివందనం చెప్తున్నాను. ఎవరు చీకట్లో కనబడుతున్నాడు? కర్రోడు వాళ్ళు ఎవరా కర్రోడు? ఓరి అబ్బా పాండుగాడా, ఈడి కూడా వచ్చినవరా పాండు? ఈ మధ్యన కర్రోడు పాండుగాడు మళ్ళీ వచ్చిండు ఆర్మూరుకు. ఆడి మధ్యన మళ్ళీ తిరిగి పగలు పగలై తిరుగుతున్నాడు. ఈరోజు మళ్ళా రత్తే ఆడి పార్టీ ఆడలేదు ఈడలేదు. అదేమో గుర్తు కారు, ఆడిది car car sir car sir పనేమో ఫామ్ హౌస్ లో తాగి పడుకుంటున్నాడు. అరే ఒక్కసారి చెప్తున్నా, రే పాండు, కవితక్కని అడుగురా మీరు ఏం చేసిండ్రు? దొరికి దొరికినోడు దొరికినట్టు దోసుకున్నారు కదరా. సొంత అక్కలాగా కవిత నిన్ను ఆదరించి నీకు అన్నం పెట్టి నీకు సీట్ ఇచ్చి రెండు సార్లు ఎమ్మెల్యే చేస్తే నువ్వు కవితక్క కాళ్ళు మొక్కి కాళ్ళ ఉంగరాలు గుంజుకున్నావురా పాండుగా. నువ్వు కాళ్ళ పాండు. నేను చెప్పట్లేదురా, ఇది ఇది కవితక్క చెప్పింది. కాబట్టి అమ్మ ఈరోజు యుద్ధం మొండి చేతికి వికసించే కమలానికి, అది ఇరిగిపోయిన చేతు, అరిష్టం చేతు, అది దేశానికి పట్టిన శని చేతు. ఈ కమలం ఎట్లయితే వికసిస్తున్నదో ఈరోజు దేశంలో హిందువుల గురించి భారతీయ జనతా పార్టీ ఈరోజు అభివృద్ధి రెండు సంవత్సరాలు అయిందమ్మా నేను వచ్చి తిరుగుతున్నారు. పదకొండు తర్వాత కూడా ఈ రోడ్ల పంట హోటళ్ళు చాలుంటున్నాయా? బస్ స్టాండ్లలో ఆడబిడ్డల్ని బెదిరిస్తున్నారా? అంబేద్కర్ చౌరస్తా కాడ బీరు బాటలు వలుగుతున్నారా? గుండాలు లేని, రౌడీలు లేని, కబ్జాకోరులు లేని, కమిషన్ ఏజెంట్లు లేని కొడుకులని ఆర్మూరు నుంచి జరిపేసిన మొత్తం మొత్తం క్లీన్ చేసి పడేసిన. ఈ రోజు ఆర్మూరు ప్రశాంతంగా ఉంది. ఎవడు బతుకు వాడు బతకాలి, ఎవడి దుకాణం వాడు నడుపుకోవాలి. ఎందుకు బెదిరించారా పదేళ్ళు? మొత్తం కబ్జాలు చేసి షట్టర్లు కట్టుకొని ఈ కౌన్సిలర్లు కూడా కౌన్సిలర్లు కూడా తిన్నోడు తిన్నట్టు, దోషినోడు దోషినట్టు ఎన్నడు పట్టించుకున్నారు ఆర్మూరు సమస్యలు. ఈ రోజు ఈ రోజు ఆర్మూరు వ్యాప్తంగా అరవై ఐదు కోట్లతోని రోడ్లు వేయించారు. మొత్తం ముఖ్యమంత్రితో కొట్లాడి ఈరోజు ఆర్మూరుకు అరవై ఐదు కోట్ల రోడ్లు వేయించారు. రోడ్లు ఎక్కడున్నాయి రోడ్లు? ఇలా పడ్డాయి రోడ్లు రోడ్లు పడ్డాయి రామ్నగర్ ఇరవై ఏళ్ళ నుంచి ఎందుకు వేయలేదు రోడ్లు? ఆపండి, పటాకులు ఆపండి. ఇంకా మా గెలిచినాడు కొట్టారు రయ్యా. ఇప్పుడు ఇక యుద్ధంలో ఉన్నాం, యుద్ధం అయినాక పటాకులు కొట్టండి. వీళ్ళు వీళ్ళు ఎత్తే ఓట్లు ఎత్తే ఎత్తరా? అచ్చిన అచ్చినోడు కల్లా ఇట్లా చెప్పండి, అచ్చినోడు కల్లా చేతులు చెప్పండి. నేనేమంటున్నా అంటే ఈరోజు ఆర్మూర్లో అరవై ఐదు కోట్లతో రోడ్స్, నలభై కోట్లతో నీళ్ళ ట్యాంకులు, ఎనిమిది ట్యాంకులు కట్టిపిస్తున్నా. ఈరోజు వీధి వీధిలా ఇంకా ఏదైనా రాకుంటే ఇక్కడ నేను నలభై కోట్లతోని ఈటీసీ సెంటర్ తీసుకొస్తున్నా. రానున్న రోజులలో స్టేడియం కావచ్చు, లేకపోతే మార్కెట్ యార్డ్ కావచ్చు, మొత్తం ఈ ఏరియాకి వస్తున్నాయి ఆ మూలకు, పిప్రి మూలకు. కాబట్టి ఈ ప్రాంతం అంతా చాలా అభివృద్ధి చెందుతుంది. ఏం కావాలో మీకు? ఏమి ఇస్తాము? మా ఇంటి రాసిస్తాం. ఆడో సేవ ఇప్పుడు కాంగ్రెస్ వాడు చెప్పిండు, నేను చేసినంత శాతనానికి చేసిన ఒక ఏడు వందల కోట్లు తీసుకొచ్చిన మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరు వేసిన ఓట్లతోని ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో పేదోడు గురించి ఓట్లాడుతున్నా, లేనోడు గురించి ఓట్లాడుతున్నా, ధర్మం గురించి ఓట్లాడుతున్నా, గల్పు కార్మికుల గురించి ఓట్లాడుతున్నా, దళిత బిడ్డల హాస్టళ్ల గురించి ఓట్లాడుతున్నా, ఆడబిడ్డలకు గౌరవం గురించి ఓట్లాడుతున్నా. ఏం చేసిండ్రా చెప్పుర్రా? దొంగల్లాగా అబద్ధాలు చెప్పి మోసం చేసి ఏమేం చెప్పిండ్రు? ఏమ అన్నీ ఆ చెవులకి ఏం పడని మెడలంతా బంగారం ఇచ్చినాయి అవన్నీ అవేనా? తులం బంగారం ఇచ్చిండ్రా? అత్తులం ఆమె ఇప్పుడు అత్తులం ఇచ్చిందట. నీకు అత్తులం ఇచ్చిందమ్మా? ఇచ్చిందా లేదా అత్తులం? అరే పాపాతులారా, పడిపడిపోతారా, పురుగుల పడిపోతారా? ఆడబిడ్డలను మోసం చేసిండ్రు, ఆడబిడ్డలను మోసం చేసిండ్రు పాపాల పుట్టలాగా. రేపు పురుగుల పడిపోతారా? తోడబుట్టిన చెల్లెళ్ళు, కడుపులున్న కన్న బిడ్డలు, కన్న తల్లులను మోసం చేసిన చరిత్ర నీ కాంగ్రెస్ చరిత్ర కొడుకులారా. ఈరోజు మళ్ళీ వచ్చిర్రా దొంగల్లాగా. మళ్ళీ ఏమని అడుగుతున్నారా? రౌండ్ ఇళ్ళకి వచ్చి ఇళ్ళకి వచ్చి ఏమని అడుగుతున్నారా? నాలుగు వేల పెన్షన్ ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? ఏమన్నావు రేవంత్ రెడ్డి? అవినీతి పరుడు అనుముల రేవంత్ రెడ్డి ఆడబిడ్డలను మోసం చేసి గద్దెనెక్కి కొడుకుతున్నారు. దొరికినోడు దొరికినట్లు చంబల్లో దొంగల్లాగా దక్షిణ తెలంగాణకు దోచుకుపోతున్నారు. చెప్పు రేవంత్ రెడ్డి, నాలుగు వేలు ఎప్పుడు ఇస్తావు? ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇస్తున్నావు కదా, అదే నీకు సిగ్గు, లచ్చ, చీము, నెత్తురు. నువ్వు ఒకవేళ నల్లమల బిడ్డవే అయితే ఒక్కసారి మహారాష్ట్ర మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ మేము మమ్మల్ని ప్రభుత్వానికి ఓట్లేస్తామంటే ఆడబిడ్డకు ప్రతి ఆడబిడ్డకు పదిహేను పదిహేను వందలు ప్రతి నెల వేస్తామని చెప్పినాం. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మాట తీసుకొని మాట ఇచ్చినాం. మీకెవరన్నా కావాలంటే రేపు బస్సు నేను పెడతాను, మీ అందరు బస్సు ఎక్కండి. అది ఎట్లన్నా ఫ్రీ బస్సు ఉన్నది, బోధం దాకా సాలూరు దాకా పోండి, పక్కనే మహారాష్ట్ర ఉన్నది. ప్రతి నెల ఆడబిడ్డలకు పదిహేను వందలు వేస్తున్నాం. అంటే బీజేపీ మాట ఇచ్చిందంటే మడమ తప్పదు. ఇది ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వము. ఒక్కసారి ఒక్కసారి చెప్తున్నా, ఈ దేశం కోసం పుట్టిన పుట్ట పుట్టిన పార్టీ, ఈ సంస్కృతి గురించి పార్టీ. ముస్లిం సోదరులు కూడా చెప్తున్నా, ఈ ప్రాంతాన్ని మనం ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే పెరిగినాం. ఎందుకు ఇంత పగ పెంచుకుంటున్నారు మా మీద? మేము ఏమో పాపం చేసినాం, ఏం పాపం చేసినాం మేము? ఈరోజు ముస్లిం మహిళలకు నరేంద్ర మోడీ రాకముందు డెబ్బై ఏళ్ళు గజ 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 అనికిండ్రు. ఎప్పుడు తలాక్ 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 అని అంటారని, భర్తలు గంట లోపల విడాకులు ఇస్తారని, ఈ నలుగురు పిల్లలను తీసుకొని ఏ బాయిలో పడి సావాలని ఆలోచించే బిడ్డలకు ఈరోజు త్రిబుల్ తలాక్ అంటే డైరెక్ట్ టిఆర్ జైలుకి పంపిస్తున్నాం ఓడని అంటే ఓడని అంటే అంటే ఆడబిడ్డలకు ఈరోజు గౌరవం ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ముస్లిం మహిళలకు ఈరోజు నిశ్చింతగా నిద్రపోతున్నారంటే అది నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం. మేమేమి మీరు అంటలేము. బియ్యం ఇస్తే ముస్లింలకు ఇయ్యలేదా మేము? ఇల్లు కట్టిపిస్తే నరేంద్ర మోడీ ఇల్లు కట్టిపిస్తే ముస్లింలకు కట్టియలేదా మేము? నరేంద్ర మోడీ రైలు ఎత్తే మిమ్మల్ని కూర్చుండనియ్యలేదా మేము? కాబట్టి పగ తగ్గించుకోండి. మీరు మా వాళ్ళు, మతం మారు, మీ తాత ముత్తాతలు హిందువులే, అప్పుడు భయపడి మతం మారింది. గడ్డాలు పెంచితే పెంచారు, తప్పులేదు అది మతం. కానీ చూడండి మమ్మల్ని ఎంతసేపు ఆ పాకిస్తాన్ వాడు మాట వింటారు, ఆ పాత బస్తోడు మాట వింటారు. ఇక్కడ యాభై రూపాయల కిలో పిండి ఆటా తింటారా, పాకిస్తాన్ పోయి ఐదు వందల రూపాయల రొట్టె పిండి తింటారా? ఆలోచించుకోండి. ఈ రోజు చెప్తున్నా ముస్లిం సోదరులకు కూడా, మీరు ఈ దేశాన్ని మా హిందువులను ఎట్లా ద్వేషిస్తున్నారు? పాకిస్తాన్ ఒక్కసారి చూడండి మీరు, పాకిస్తాన్ ఒక్కసారి. ఈ రోజే మసీదుల బాంబు పేలుంది, అరవై తొమ్మిది మంది అమాయకుల బిడ్డలు ప్రార్థన చేస్తుంటే మసీదులో కూడా చంపుకుంటున్నారు. షియాన్ ఒకడు, ముస్లిం అని ఒకడు, షియాన్ ఒకడు, సున్నీ అని ఒకడు. ఎందుకు చంపుకుంటున్నారు? మేము ఇంత ప్రేమగా చూసే ఈ దేశంలో మమ్మ మీద ఎందుకు ద్వేషం పెంచుకుంటున్నారు? పాకిస్తాన్లోనేమో తుర్కోళ్ళు తుర్కోళ్ళు బాంబులు వేసుకొని చచ్చిపోతున్నారు. ఒకడు షియా అంటున్నాడు, సున్నీ అంటున్నాడు. ఈ దేశం మనందరిది, మీరు మేము ఈ దేశంలో పుట్టినాము, ఇక్కడ తాగినాము, గూళ్ళ చెరు నీళ్ళు తాగినాము, జిరాయి తాగినాము, పుడుతున్నాం ఇక్కడనే, సత్తున్నాం ఇక్కడనే. ఎందుకు మీకు ఈ కాంగ్రెస్ వాడు చెవులో విషం పోతున్నాడు? ఈ కాంగ్రెస్ వాడు ఈ దేశానికి ద్రోహి, వీడు ధర్మ ద్రోహి, మొత్తం దేశానికి భ్రష్టు పట్టించినోడు ఈ కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి చెప్తున్నామా, ఈ రోజు ఇప్పుడే అది పేరేంది, దండుగుల లావణ్య ఉన్నదా? ఎటు వేయడం చేతిలో పట్టు. పెన్షన్ పెన్షన్ వస్తున్నదా? పెన్షన్ ఇస్తామన్నాడు కదా వాడు కాంగ్రెస్ వాడు, అని ఇట్లా మనం వచ్చి రాపోతున్నాడు. కాబట్టి చెప్తున్నా, రెండున్నర సంవత్సరాలు అయింది, ఒక్క కొత్త పెన్షన్ వచ్చిందా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? ఒకటి చెప్పండి, ఎక్కడ ఒక్క పెన్షన్ వచ్చిన చేతిలో పెట్టండి చూస్తా. కొత్త పెన్షన్ ఉన్నోళ్ళే కాదు అంటే వచ్చినట్టు ఇలా ఇలా పంపించినట్టున్నాడు. మామిడి నేను ఏమంటున్నా అంటే, మోసగాళ్ళని నమ్మితే ఈ రకంగా జరుగుతుంది. వాళ్ళు ఒక్కటేసారి కాంగ్రెస్ వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు అడగండి, నాలుగు వేల పెన్షన్ ఇచ్చారా అడగండి, పెన్షన్ ఇస్తేనే ఇంట్లోకి రండి రానండి. ఆడవాళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇస్తేనే ఇంట్లోకి రమ్మనండి. మళ్ళా ఏం భోగం పెట్టుకుంటున్నారు రాని, ఇంట్లో చీపురు ఉండదా?
ఉంటుందా? ఉంటుందా చీపిరి? కొడుకులకు చీపిరితో కొట్టండి. కొడుకులారా ఏం చెప్పినారు రెండేళ్ల కింద గద్దెనెక్కక ముందు? ఆడు గద్ద ముక్కోడు చెప్పిన తర్వాత మీరు ఏం చెప్పిండ్రు? ఆరు వాగ్దానాలు. మహిళలకు తులం బంగారం, తులం బంగారం ఇచ్చినాక ఇంట్లో ఉండాలని, తులం బంగారం ఇచ్చినాక కాలి కొట్టకండి, కాళ్ళే ఇంట్లోకి వచ్చి కాంగ్రెస్ వాడు చేతు గుర్తు కోడిగినప్పుడు ఎందుకు వెయ్యండ్రా మీ కోటని? నాలుగు వేల పెన్షన్లు ఇచ్చారా? ఆడబిడ్డలకు స్కూటీలు ఇచ్చారా? రెండు వేల ఐదు వందల మహిళలకు ఇచ్చారా? లేకపోతే బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇచ్చారా? ఒక్కసారి అడగండి. లేదు, ఆడి ఇంట్లోకి రాగానే చెప్పు చెప్పు తీయండి, కొట్టకండి, చెప్పు చెప్పు తీయండి, తీసి ఇట్లా పక్కన పెట్టండి. ఆడ చెప్పు చూసి గదగదానికి పోతాడు కొడుకు కాంగ్రెస్ కొట్టగానే మళ్ళీ కొట్టమన్నాడు ఆ చెప్పుతో కూడా కాదు. కాబట్టి కాంగ్రెస్ లో చెప్తున్నా, ఒకవేళ మీ దగ్గర చీము నెత్తురే ఉంటే, రక్తం బారితే మీరు ఈ రోజు ఒక్కసారి ఆర్మూరు ప్రజలను అడగండి రా, ఓట్లు ఎందుకు అడుగుతారో చెప్పండి రా, ఏం చేసిందని అడిగిందని చెప్పండి రా, దమ్ముంటే నా కొడుకులారా అని చెప్తున్నా. ఈరోజు నేను మీ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో నిలదీసి, రేవంత్ రెడ్డి నీ కొడంగల్కి ఎంత కొండ పోతున్నావు ఆర్మూరు కంటే ఈ రోజే సాయంత్రం రేవంత్ రెడ్డి నిజామాబాద్ వచ్చి ఇద్దరం కలిసి ఈరోజు శంకుస్థాపన చేసి వచ్చాం. రెండు వందల కోట్ల స్కూలు ఈ రోజు మీ దళిత బిడ్డలు కావచ్చు, మైనారిటీ బిడ్డలు కావచ్చు, మా బిడ్డలు చదువుకున్నట్లు చదువుకోవాలని చెప్పి ఏసీ స్కూల్ శాంక్షన్ చేసి ఈరోజు సంవత్సరం నుంచి నన్ను ఇబ్బంది పెడతారా మీరు? స్కూల్ కడితే రాకేష్ రెడ్డికి పేరు వస్తుంది, రాకేష్ రెడ్డి ఏమవుతుందిరా పేరుని ఏం చేసుకుంటావురా, బ్యాంకులో పెట్టుకుంటారా? ఉంటే ఉంటాం పదేళ్ళు, సత్తే సత్తం, పుట్టింది ఒక రోజు సచ్చింది ఒక రోజు, ఏం చేసుకుంటారా పేరు? సంవత్సరమాయే రెండు వందల కోట్ల ఇంటిగ్రేటెడ్ శాంక్షన్ చేపిస్తే టెండర్ అయిపోయింది, అన్ని అయిపోయినాయి. ఇప్పటి వరకు స్కూల్ కంప్లీట్ అయితే పేద బిడ్డలు దోమలుండి హాస్టల్లో ఉంటున్నారు, అన్నము పురుగులు పడ్డ అన్నం తింటున్నారు. ఒక్కరికన్నా గోస రాదేమరా, గోస రాదేమరా? నూట ఐదు మంది ఆడబిడ్డలు ఈరోజు హాస్టల్లో చచ్చిపోయారు. మీ బిడ్డలు ఏం సుఖపడతారా అంటే పేదోళ్ళ బిడ్డలు పురుగులు అన్నం తిని కడుపు నొప్పులతో చచ్చిపోతే మీ బిడ్డలు ఏం సుఖపడతారు? ఏమని చెప్పిర్రా? నాణ్యమైన విద్య అని చెప్పిర్రు, వైద్యం అని చెప్పిర్రు, ఉపాధి అని చెప్పిర్రు. ఒక్క ఉద్యోగం లేదు నా కొడుకులరా. లక్కంపల్లి గారు ఇప్పటికి యాభై సార్లు అడిగినరా ప్రభుత్వాన్ని. మా ఆరుమూరుకెళ్ళి పన్నులు తీసుకపోయి, ప్రతిదీ ట్యాక్సీలు తీసుకపోయి దోసుకపోతారా మీరు దక్షిణ తెలంగాణ? కాబట్టి చెప్తున్నానమ్మా, ఆ కొడుకులకు మళ్ళా ఓటెత్తే ఆ రెండు వేలు నాలుగు వేలు ఇయ్యడు. మళ్ళా ఓటేసిండ్రు మోసగాళ్ళ కోటేసిండ్రు అనుకో, ఆడు మోసగాడని ఇరవై ఆరు నెలలు అయింది. రెండు వేల ఐదు వందలు అంటే మీకు ఈరోజు మొదలు పెడితే అరవై వేల రూపాయలు బాకీ ఉన్నాడు మీకు. ఆడు అభ్యర్థి కాంగ్రెస్ వస్తే అది చెప్పిన రే అరవై వేలు నుంచి లోపలికి రారా అన్నాడు. ఎవడన్నా కాంగ్రెస్ వస్తే మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు కదా, లేకపోతే కొడంగల్కి వెళ్ళి ఆ ఇస్తామని చెప్పాలి.
బంగారం తులం బంగారం కాకపోతే అత్తులం బంగారం అన్న తీసుకోండి. మళ్ళీ మీకు కూడా ఒకటి చెప్తున్నా, దయచేసి నా మాట వినండి, ఆ బస్సులలో బంగారం బంగారం వేసుకొని పోకండి. ఆ కాంగ్రెస్ దొంగలు ఆ బంగారు సూత్రాలు కూడా కొట్టిస్తున్నారు కొడుకులు మొత్తం. ఎందుకంటే మీరు ఏదో పది రూపాయలకు ఇరవై రూపాయలకు ఆశపడి ఈ నుంచి షేపురుకోవాలా, ఈ నుంచి పిప్పెరకోవాలంటే అది ఫ్రీ బస్ అని ఎక్కుతున్నారు, పిస పిస అవుతున్నారు, మెడలాడు కట్ చేస్తున్నారు. రోజుకొక్క బంగారం, రోజుకొక ఏడుతున్నారు. పోలీసులకు చెప్తున్నారు దొరకరు దొంగలు. అది ఎప్పుడు పదివేలకు తులం కొని ఇప్పుడు వందమన్నా కాదు పాపం వాళ్ళకి, ఇప్పుడు వందమన్నా లక్ష యాభై వేల రూపాయలకు రెండు లక్షల తులమైంది. కాబట్టి ఆడు ఎట్లా ఇయ్యడు దొంగ, ఆడు తులం బంగారం ఇయ్యడు అని నమ్ముకొని ఉన్న బంగారం పోగొట్టుకోకండి. చెప్పు నా మాట అందరికీ చెప్పు, ఆరుగురు ఆడవాళ్ళకు బస్సు మీకు ఒక మీకు ఒక కవర్ చెప్తా. మీరు మీరు బస్సులలో ఎక్కేటప్పుడు పొద్దుగల పూట one gold one gram gold బంగారం ఉంటుంది, అంటే వన్ గ్రామ్ అది తక్కువ ధర వెయ్యి రూపాయలు, అది మెడలేసుకొని పోతుంది. తప్ప ఈ రేవంత్ రెడ్డి నమ్మి కాంగ్రెస్ నమ్మి మీరు బస్సు ఎక్కినాకమ్మ ఆ ఉన్నది పోతుంది, ఊడ్చుకున్నది పోతుంది. కాబట్టి నా మాట ఏంటంటే అక్కయ్యలు, నా నా తోడ పుట్టిన తల్లులు, ఆ అక్కయ్యలు, నా తల్లులకు చెప్తున్నా, ఎప్పుడో కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకుని నా మంగళసూత్రం ఒక తులం కొనుక్కున్నారు కాబట్టి ఆడు ఎప్పుడు ఇయ్యడు, ఆడి ఆడిచ్చే సమస్య లేదు. ఇచ్చేటోడు అయితే రెండున్నర సంవత్సరాల నుంచి ఇస్తుండే. కాబట్టి మోసగాళ్ళకు సమాధానం చెప్పాలంటే ప్రతి ఒక్కటి కూడా, ముఖ్యంగా ముస్లింలకు కూడా చెప్తున్నా, మీకేం తక్కువ చేసినాం. రోడ్డు నరేంద్ర మోడీ ఇచ్చిందే, గటేరు నరేంద్ర మోడీ ఇచ్చిందే, అమృత్ వాటర్ నరేంద్ర మోడీ ఇచ్చిందే, సన్న బియ్యం నరేంద్ర మోడీ ఇచ్చిందే, మీ శనా శ్మశానంకు నరేంద్ర మోడీ ఇచ్చిందండి. తుర్కోళ్ళని మేము ఎక్కడ పక్కన పెట్టినాం. కాబట్టి యూపీలో ఎట్లయితే ముస్లిమ్స్ హిందూ మొత్తం బీజేపీ కోటెత్తున్నారో మీరు కూడా మతం చూడకండి, మంచోళ్ళు చూడండి. మతం మతంకు ఓటేయకండి. ఒకవేళ మీరు మతం కోటేస్తే మీరు కూడా ఆడు ఆడి మతానికి ఎత్తే మీరు ఏ మతానికి ఎత్తారు? ఏ మతం ఆ బొట్టు ఎందుకు పెట్టుకున్నారు? అప్పుడు మన ధర్మం కోటేస్తామని చెప్పాడు. ఆడి ఆడి ధర్మానికి ఓటేసినప్పుడు నువ్వు నీ ధర్మానికి ఓటేయండి. కాబట్టి కలిసి ఉందాం. ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందువులు కావచ్చు. ఈరోజు ఆడబిడ్డలని గౌరవంగా ఒక్కడన్నా చూపించండి, ఒక రౌడీ కనబడుతున్నాడు ఆడోళ్ళు ఏమన్నా ఆరుమూర్ల ఏ నా కొడుకు ఆరుమూర్ల కనబడతలేడు. కాబట్టి ఇట్లా ప్రశాంతమైన వాతావరణం చదువుకున్న వాళ్ళకి చెప్తున్నా. ఇస్తే ఎలక్షన్ అప్పుడు ఎన్ని ఇస్తారు? ఐదు వందలు ఇస్తారా? లాస్ట్ రోజు ఎంత ఇస్తారమ్మా? ఐదు వందలు. ఆ దర్వాజాలు తెరబెట్టకండి. ఆడిచ్చే ఐదు వందలు ఒకళ్ళు ఇస్తే ముగ్గురు దగ్గర తీసుకోండి, ఓలితాల దగ్గర తీసుకోండి, కానీ ఓటు మాత్రం మాత్రం ఆలోచించుకోండి. ఐదు వందల రూపాయలు ఎట్లయితే ఇంతకుముందు బిల్లాగాడి దగ్గర రంగగాడి దగ్గర ఐదు ఐదు వందలు ఎంత తీసుకొని ఓటు మాత్రం నాకే వేసినట్లు ఇప్పుడు కూడా బిల్లాగాడి దగ్గర రంగగాడి దగ్గర డబ్బులు తీసుకొని ఈ ఇద్దరు బిడ్డలకు కమలం గుర్తులకు వేస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదన్నా మళ్ళా తీసుకోకపోతే పగబడతారు కళ్ళు పుచ్చుకొని అద్దురా అంటూ తీసుకో, తీసుకొని నవ్వుకుంటే చెప్పు ఎంత తప్ప బిడ్డ అని.
ఏస్తాం అర్థమైందా? ఏస్తాం మనం ఎప్పుడైతే పూజా మందిరంలో పోయి పూజ చేసుకుంటారో, ఏ రోజైతే వెంకటేశ్వర స్వామి గుడిలో పోయి స్వామిని మొక్కుతారో, ఎట్లయితే సిద్ధుల గుట్టకు పోయి శివలింగం మీద పాలు పోస్తారు, అట్లా ఒక్కసారి మీరు ఎప్పుడైతే పోలింగ్ బూత్కి వెళ్తారో ఆ మిషన్ని మీరు శివలింగం అనుకోండి, దాంట్లో శివలింగం మీద పాలు పోసినట్లు, శివలింగం మీద పాలు పోసినట్లు, సిద్ధుల గుట్ట మీద శివలింగం మీద పాలు పోసినట్లు ఒక్కసారి మన గురించి పుట్టిన పార్టీ, మన గురించి ఉన్న పార్టీ, అయోధ్యలో రాముడి గుడి కట్టిన పార్టీ, ఆడవాళ్లకు అన్ని రకాలుగా సౌకర్యాలు ఇస్తున్న పార్టీ, భారతదేశంలో బాంబులు లేకుండా పార్టీ, భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉన్న పార్టీ, మీరు ఏమన్నా ఏమనుకున్నా హిందువుల గురించి పుట్టిన పార్టీ, ముస్లింల గురించి పుట్టిన పార్టీ, ఈ దేశం గురించిన పార్టీ ఇది భారతీయ జనతా పార్టీ. గుర్తైన కమలం గుర్తుకు ఒక్కసారి ఆ శివలింగం మీద పాలు పోసినట్లు ఆ ఏదైతే ఆ ఈవీఎం మిషన్ ఉంటుందో మీ చేతులు దాని మీద కమలం వైపు నొక్కి ఈ బిడ్డలను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కాబట్టి అనండి, అలా అంటున్నారు జై శ్రీరామ్ అనండి, అనండి, నోరున్నోళ్ళు చేతులున్నోళ్ళు లేపనండి, జై శ్రీరామ్. జై చేతులు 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 ఉన్నోళ్ళు అనండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామనామమే మనల్ని కాపాడుతాడు, రాముడొక్కడే మనల్ని కాపాడుతాడు, దేవుడొక్కడే మనల్ని కాపాడుతాడు. కాబట్టి చెప్తున్నమ్మా, అడిచ్చే వంద రెండు వందలు ఎటు పోతుందో తెలియదు, కానీ మనం అందరం కలిసి బతుకుదాం, కలిసి ఉందాం. ఎట్లయితే మహారాష్ట్రలా, ఎట్లయితే మధ్యప్రదేశ్లా, ఢిల్లీలా, గల్లీలా మొత్తం ఎట్లయితే బీజేపీ గుర్తైన కమలం కోటేసి గుర్తెత్తున్నారో, ఢిల్లీలో మోడీ, గల్లీలో కూడా మోడీ అయితేనే ఇది బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే బాధ్యత నేను. మీకు ఏది కావాలంటే అది, కమ్యూనిటీ హాల్ కావచ్చు, ఇంకా ఎడన్న ఒకటి ఇక్కడ తప్పిపోతే గటేర్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, స్ట్రీట్ లైట్ కావచ్చు. వీరబ్రహ్మం గారి గుడి చెప్తున్నాను, అదే చెప్తున్నాను, గుడి గురించే పుట్టిన పార్టీ, రాముణ్ణి గుడి కట్టిన పార్టీ, రాముణ్ణి మొక్కే పార్టీ. ఒక్కసారి అడగండి కాంగ్రెస్ వాళ్ళని, ఎక్కడైనా పోయినా అర్ర మీ రాహుల్ గాంధీ అయోధ్యకు పోయినా? అడగండి ఎక్కడన్నా కాంగ్రెస్ వాడిని అయోధ్యల రామగుడి. ఇక ఇంకోటి కుంభమేళ, కుంభమేళ అరవై ఆరు కోట్ల మంది కుంభమేళ పోతే పోయిన రాహుల్ గాంధీ, పోయిన సోనియా గాంధీ. మన దేశం కానోళ్ళు, మన ధర్మం కానోళ్ళు, మనమంటే అవమానించిన వాళ్ళు, మన అన్యాయం చేసిన వాళ్ళు ఆ కాంగ్రెస్ ఆ గాంధీ కుటుంబంకు బుద్ధి చెప్పాలంటే కమలం గుర్తుకు ఓటేసి ఈ బిడ్డలను గెలిపించి ధర్మాన్ని నిలబెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుతూ బోలో భారత్ మాతాకి.
ఈ ఒక మాట చెప్తున్నా, జరగిన చెప్పండి, యాద మర్చిపోయి ఏమనుకోకూడదు, యాద మర్చిపోయి ఏ జరాగో ఇది ముచ్చట సల్లగుండా ఈనరు గాయ గాయ పొద్దుగల అటు ఇటు. ఈరోజు బీహార్లో ముస్లింలకు కూడా చెప్తున్నా, మీకు కూడా చెప్తున్నా, పోయి యూట్యూబ్లో కొట్టండి, ఇరవై ఐదేళ్ళ మైథిలి అనే బిడ్డ, ఇరవై ఐదేళ్ళ బిడ్డ యాభై ఐదు పర్సెంట్ ముస్లిమ్స్ ఓటేసి ఒక హిందూ బిడ్డని గెలిపించింది. ఈరోజు ఆరుమూరులో ఇరవై ఎనిమిదో వార్డులో నా బిడ్డ కన్నా ఎక్కైనా నా చిన్న బిడ్డ నిలబడ్డది. ఆ బిడ్డ పేరు ఆరిని. ఇరవై ఏళ్ళ బిడ్డ నా కన్న బిడ్డ కన్నా ఎక్క. ఆడ ఒక్కడు కూడా ఈ హిందువులు ఈ మొగోళ్ళు ఒక్కడు కూడా భయపడకుండా భయపడకుండా పోటీ చేద్దామన్నారు. భయపడుతూ హైదరాబాద్కి వెళ్ళొచ్చింది, కలెక్టర్కు ట్రై పరీక్షలు రాస్తుంది ఆ బిడ్డ. ఆరిని అనే అమ్మాయి, ఇరవై ఏళ్ళ బిడ్డ. అన్నా ఈ ఈ మొగోళ్లకు బుద్ధి లేకపోతే బుద్ధి లేకపోయన్నా, నేను కత్తి పట్టమంటావా తుపాకీ పట్టమంటావా, నేను ఇరవై ఎనిమిదో వార్డులో నిలబడతాను. నిలబడ్డ బిడ్డ ఈరోజు ముస్లింలు కూడా ఆ బిడ్డకు మంగళారతులు వారి పూలదండలేసి స్వాగతిస్తున్నారు. ఒక్కవేళ మీరందరూ ఆ బిడ్డకు మనస్ఫూర్తిగా మీ ఆశీర్వాదాలు ఇవ్వాలని, మీరు ఎక్కడున్నా ఆ ఇరవై ఏళ్ళ బిడ్డ గెలవాలని, ఆ మహాలక్ష్మి ఆ తల్లి ఆర్మూరుకు డిప్యూటీ చైర్మన్ చేసే బాధ్యత. డిప్యూటీ చైర్మన్ చేసి గద్దె మీద కూర్చుండబెట్టి ఆ బిడ్డని గద్దె మీద కూర్చుండబెట్టి గద్దె మీద కూర్చుండబెట్టి మీ అందరి ముంగట ఆడబిడ్డ, ఇరవై ఏళ్ళ బిడ్డ, మీ కన్న బిడ్డలాగా ఆ బిడ్డని గెలిపియండి. ఈరోజు ఆర్మూరు ప్రశాంతంగా తయారు చేసి అట్లాంటి బిడ్డలను భవిష్యత్తులో మీ బిడ్డలను కూడా కౌన్సిలర్ చేద్దామని చెప్తూ అంద ఈరోజు ఇక్కడ ఏ వార్డు పదిహేను వార్డు సుంకరి ఈశ్వరి రంగన్న, ఈ ఈ రెండో నెంబర్ గంగాధర్, కొర్ర గంగాధర్ బా, వీళ్ళిద్దరిని గెలిపించి మీకేం కావాలా, గట్టెర్లు కావాలా, రోడ్డు కావాలా, స్ట్రీట్ లైట్ కావాలా, కెమెరాలు కావాలా, ఇవన్నీ తీసుకొచ్చి ఎట్లయితే స్కూళ్ళు హాస్టళ్ళు రోడ్లు తీసుకొస్తున్నానో ఇవన్నీ తీసుకొచ్చి ఆర్మూర్ని ఒక శాంతి ఆర్మూరుగా, అన్యాయం లేని ఆర్మూరుగా, అవినీతి లేని ఆర్మూరుగా, అవమానం లేని ఆర్మూరు తీర్చాలని మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు, మళ్ళొకసారి ధన్యవాదాలు.